తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగు వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగు వచనం నుంచి కొన్ని వచనాలు. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఎలాగు చెప్పి ప్రాణము విడిచెను. శతాధిపతి జరిగినది చూచి, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడయ్యుండెనని చెప్పి దేవునిని మహిమపరిచెను. చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములను చూచి రొమ్ము కొట్టుకొనుచూ తిరిగి వెళ్ళిరి. ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి సిలువలో పలికిన ఒక విధంగా ఆఖరి మాటల్లో భాగంగా మనం చదువుతాం. సన్నివేశం కూడా యేసు ప్రభు యొక్క ఆఖరి గడియలు, ఆయన చనిపోయే ముందు జరిగిన సంఘటన. లోకంలో ఉన్న మానవులు ముష్కరులుగా మారి నీతిమంతుడైన యేసును చంపినందుకు గాను దేవుని యొక్క ఉగ్రతను బట్టి ప్రకృతిలో జరిగిన ఆ సంఘటనలు, మార్పులు, వింతైన మార్పులు. అదే ఈ రోజైతే కనుక ఈ పాఠ్య భాగంలో అయితే కనుక రాశారండి. ఏ తప్పు చేయని నిర్దోషి అయిన యేసును ఆనాటి వారు ఘోరముగా చంపేశారు. వాళ్ళకి నీతిమంతుడు న్యాయవంతుడితో పని లేదు. ఈరోజు కూడా లోకంలో ఈ రోజున్న పరిస్థితి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మరొకసారి యేసు ప్రభును చంపేసే పరిస్థితి, శారీరకంగా కాదు కానీ ఆయన చెప్పిన మాటను ఎవరైతే కనుక ధిక్కరించే రోజు వస్తుందో, వాక్యము అన్నారు. ఇద్దరు సాక్షుల గురించి ఆలోచించినప్పుడు ఒకటి వాక్యము, రెండవది లేదా వాక్యము లేకపోతే సంఘం, లేకపోతే రెండవది పరిశుద్ధాత్మ. సో ఎవరైతే కనుక ఈరోజు కూడా ఒకవేళ వాక్యాన్ని తుదముట్టించాలనుకున్నా, సంఘాన్ని పాడు చేయాలనుకున్నా, లేదా దేవుడు పంపిన పరిశుద్ధాత్మను ఎవరైతే దుఃఖపరిచేటట్టు తృణీకరించేటట్టున్నా ఆ రోజు మరలా ఇదే వింతైన సంఘటనలు సంభవిస్తాయి. ఏమా వింతైన సంఘటనలు అనుకున్నప్పుడు నలభై నాలుగు వచనం, అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. యేసు ప్రభువారు ఆఖరి గడియలు అని కనుక మనం అనుకున్నట్టయితే తొమ్మిది గంటలకు ఆయన సిలువ వేశారు. రాత్రంతా కూడా హింసించి తొమ్మిది గంటలకైతే సిలువకి ఎక్కించారు ఆయన్ని. ఆ తొమ్మిది నుంచి సుమారుగా పన్నెండు గంటల వరకు, రమారమి మధ్యాహ్నం అనుకున్నప్పుడు పన్నెండు గంటలు యేసు ప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడిన సందర్భం కూడా ఇంచుమించు అదే సమయం. సో మిట్ట మధ్యాహ్నం అంటారు కదా, ఆ సమయంలో జరిగిన సంఘటన. సో అక్కడ అంటున్న మాట ఏంటంటే కనుక అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మింది. ఒకవేళ మిట్ట మధ్యాహ్నం మొదలుకొని ఆ రోజు జాముల కింద లెక్కించేవారు.
ఆ రోజు టైంలో అయితే కనుక ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, పన్నెండు నుంచి మూడు గంటల వరకు, మూడు నుంచి ఆరు వరకు, పగలు నాలుగు జాములు, అలాగే నా రాత్రి కూడా నాలుగు జాములు, మొత్తం ఎనిమిది జాముల కింద లెక్కించేవారు అప్పుడు. సో ఈ ఖచ్చితంగా అయితే కనుక ఆ రోజు గంటలు లేవు. ఒకళ్ళు ఇక్కడ గంటలన్నీ ట్రాన్స్లేట్ చేయబడితే మీరు తొందరపడకండి. ఆ రోజు అయితే కనుక జాములుగా ఉండేవి. సో ఒకళ్ళ మొదటి జాములోనేమో యేసు ప్రభును వాళ్ళందరూ కూడా ట్రైల్ కోసం చేశారు, సిలువను భుజానికి ఎక్కించి కల్వరి కొండ వరకు తీసుకొచ్చారు. ఆ రెండవ జాము అనుకున్నప్పుడు, అంటే వేకువ జామును గురించి కాకుండా నేను పగల గురించి మాట్లాడుతున్నాను. సో రెండవ జాము అంటే తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో యేసు ప్రభు సిలువ మ్రాను మీద ఉన్నారు. ఆయన మాట్లాడాల్సిన మాటలు, చూసిన వారు హేళన చేసిన హేళనలు, చివరికి ఎండ్ టైంకి వచ్చేటప్పటికల్లా మధ్యాహ్నం పన్నెండు, ఆయన ఒంట్లో ఉన్న రక్తమంతా కూడా కారిపోయింది, నీళ్లు కూడా బయటకు వచ్చాయని మనం చూస్తున్నాం. సో ఈ టైంలో అయితే కనుక యేసు ప్రభు చనిపోయే ముందు ఆయన అయితే కనుక గొప్ప కేక వేశారట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. యేసు ప్రభు ఎప్పుడైతే కనుక చనిపోయే సమయం వచ్చిందో, తన ఆత్మని దేవునికి అప్పగించుకునే సమయం వచ్చిందో, అప్పుడు సంభవించిన మార్పులు, ప్రకృతిలో సంభవించిన మార్పు ఏంటంటే అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మింది. యేసు ప్రభు వారు రెండవ రాకడ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఇదే సూచనలు అయితే చెప్తున్నారు. ఒకప్పుడు ఐగుప్తు దేశంలో ఆనాటి రాజు చేసిన తప్పులను బట్టి, ఆ ప్రజలను వారు హింసించిన విధానాన్ని బట్టి, ఇశ్రాయేల్ని హింసించిన విధానాన్ని బట్టి ఆ దేశం అంతటి మీద కూడా దేవుడు ఏం కలుగ చేశారట? చీకటి. మూడు రోజుల పాటు అక్కడైతే చీకటి, కంటిన్యూస్గా చీకటి అంతే. ఏం జరిగిందో ఎవరికీ తెలియకుండా. ఇదేంటండి సూర్యుడు మూడు రోజుల పాటు అదృశ్యుడు ఎవడో ఎలా అవుతాడని అడగండి. పైగా అయితే అందరికీ అవ్వాలి కదా, ప్రత్యేకంగా ఒక దేశానికి ఏంటి ఒక ప్రాంతానికి ఏంటని మీరు అడగండి. ఎందుకంటే ఆయన తలుచుకుంటే కనుక ఏదైనా సాధ్యమే. ఆయన ఎవరికి వెలుగివ్వాలనుకుంటే వారికి వెలిగిస్తాడు. ఐగుప్తు దేశమంతా చీకటి ఉన్నా ఇశ్రాయేలు పాలెంలో ఏముండేదట? వెలుగు ఉండేది. సో అది సాధ్యమే. సో ఆ రోజైతే కనుక అక్కడ జరిగి ఆ దేశం అంతటి మీద, అంటే ఇజ్రాయెల్ దేశం అంతటి మీద ఏం జరిగింది అనుకున్నప్పుడు చీకటి కమ్మేసింది కదా. ఇంచుమించు మూడు గంటలు, ఇంచుమించు మూడు గంటల వరకు అంతా కటిక చీకటిగా మారిపోయింది. యేసు ప్రభు అయితే కనుక అప్పటి వరకు ఆయన ఒక విధంగా శ్రమలు అనుభవించి తలవాల్చే సమయం వచ్చేటప్పటికి మనుషులందరూ ఆయనకి విరోధంగా చేసిన పనులు, సంబంధం లేని వారు కూడా, ఏదో లోకంలో కొంతమంది నోరూరుకు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అందరూ మాట్లాడుతున్నారు కనుక మనం కూడా మాట్లాడదాం. ఎక్కువ మంది మనుషులు దేన్ని సమర్థిస్తే నేను కూడా దేని దాన్ని సమర్థిస్తాను అనుకోవటమే తప్ప, అసలు ఎందుకు అవతల వ్యక్తులతో కలహం ఏంటి, ఆ వ్యక్తిని ఎందుకు తిడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు, ఎందుకు చంపుతున్నారన్న సంగతి కూడా తెలియని పరిస్థితులు ఈరోజు లోకం ఉందండి. ఏదో కుక్కలో ఒక ఎక్కువ కుక్కలు ఎటువైపు ఉంటే మిగిలిన కుక్క కూడా దూరం గురించి వచ్చిన కుక్క కూడా ఆ కుక్కల తరపునే మాట్లాడేస్తుందంట. మనుషులైతే కనుక ఈరోజు అలాగే ఉన్నారు. ఎక్కువ మంది మంది ఎక్కువ ఎటుంటే కనుక వాళ్ళదే విజయం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎక్కువ పెద్ద నోరు ఎవరైతే ఉందో కనుక వాళ్ళే వీరులు అన్నట్టుగా ఈరోజు లోకం ఉండిపోయింది. అది సత్యమా అసత్యమా అన్న సంగతి అనవసరం. ఇది నీత అవినీతి అన్న సంగతి వాళ్ళకి అనవసరం. అందరూ కూడా అయితే మాత్రం ఎక్కువ మంది మంది బలం ఎక్కడైతే ఉంటుందో దాన్ని బట్టి వెళ్ళిపోవటం. సో ఆ రోజు యేసుప్రభుని చంపేసినందుకు అది నచ్చలేదు దేవునికి. లోకం చేసిన ఈ తప్పు నాకు నచ్చలేదు అని చెప్పడం కోసం ఆ దేశం అంతటి మీద దాదాపు మూడు గంటల సేపు చాలామంది అయితే కనుక సూర్యగ్రహణం పట్టుంటుంది, చంద్రగ్రహణం పట్టుంటుంది అని గ్రహణాల గురించి మాట్లాడతారండి. ఒకవేళ సూర్యగ్రహణం పగల పడుతుంది అనుకున్నప్పుడు కానీ ఆ టైంలో యాక్చువల్గా ఆ రోజు పౌర్ణమి రోజు, అమావాస్య రోజు సూర్యగ్రహణం వస్తుంది. అది దేవుని చిత్తమని చెప్పడం కోసం చాలామంది అయితే ఇది కాకతాళీయంగా జరిగింది, ఆ రోజు అయితే కనుక సూర్యగ్రహణం పెట్టుంటుందని. సూర్యగ్రహణం ఎప్పుడు కూడా అమావాస్య రోజు జరగదండి, ఎందుకంటే ఆపోజిట్గా ఉంటారు. సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడా ఆ టైంకి ఆపోజిట్గా ఉంటారు. ఆ రోజు అయితే కనుక పస్కా పండుగ కదా, పౌర్ణమి, నిండు పౌర్ణమి రోజున జరిగిన సంఘటన ఇది. నిండు పౌర్ణమి రోజునైతే కనుక జరిగిన సంఘటన. కాబట్టి దేవుడు ఆ రోజైతే కనుక ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మ చేశాడు కదా, అంతా కూడా అయితే కనుక అంధకారం అయిపోయింది. ఎవరికి ఏం జరుగుతుందో కూడా తెలియనంత పరిస్థితి. ఆ చీకట్లో ఉన్నప్పుడే మనుషులందరికైతే కనుక ఒకరికొకరు కనపడకుండా ఉన్నప్పుడే అక్కడ జరిగింది. గొప్ప భూకంపం వచ్చింది, బండలు బద్దలైపోయినాయి. యేసుప్రభు చనిపోయిన సమయంలో అయితే కనుక ఒకేసారి దేశమంతటి మీద చీకటి, రెండవది అయితే కనుక భూకంపం, సమాధులు తెరవబడే పరిస్థితి వచ్చింది ఆ రోజు. నేను ఒలీవ కొండ మీద మీకు సమాధులు చూపించాను కదా, కరెక్ట్గా యేసుప్రభు దానికి ఆపోజిట్గా, అంటే ఆయన కల్వరి కొండ మీద ఒకవేళ ఆయన కనుక సిలువ వేయబడ్డాడు సీయోను కొండ మీద అనుకుంటే ఎదురుగానే సమాధులన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నట్టు ఉంటాయి. కొండ మీదగా అవన్నీ కూడా వాలులో ఉంటాయి అవన్నీ కూడా. ఆ సమాధుల్లో కొంతమంది పరిశుద్ధులు కూడా లేచి తిరిగారు కదా. యేసుప్రభు చనిపోయినప్పుడైతే కనుక ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే కనుక అపోస్తులదే పని, ఇద్దరు సాక్షులైతే కనుక సువార్త చెప్పే పని. యేసుని అలాగే చంపేశారు కనుక అంత ముందున్న సువార్థికులు ఎవరైతే ఉన్నారో, గొప్పోళ్ళు ఎవరైతే ఉన్నారో వారు సువార్త ప్రకటించాలి. వాళ్ళు తిరిగి లేచి చెప్పాలనే ఉద్దేశంతో అయితే కనుక ఆ రోజు జరిగిన సంఘటన. సో అప్పుడు యేసుప్రభు వారైతే కనుక గొప్ప కేక వేసి, అప్పుడు చూడండి అక్కడ సూర్యుడు అదృశ్యుడు ఆయను, గర్భాలయపు తెర నడిమికి చిరిగాను. ఇది కూడా మీరు గమనించాలి. అప్పటి వరకు దేవాలయంలో ఏదైతే కనుక పరలోకమందున్న దేవుడు ఇశ్రాయేలు ప్రజల చేత తాను కట్టించుకున్న ఒకే ఒక్క గుడి దేవాలయం అనే మాటకు వస్తే కనుక వీధికొకటి ఇంటికొకటి కాదు. ఇప్పుడు మన చర్చెస్ ఉన్నాయి ఇక్కడ ఊర్లోనే దాదాపు ఒక ఇరవై ముప్పై కట్టేసుకుంటున్నారు. ఎవరిష్టం వాళ్ళతో, డబ్బులుంటే చాలు కట్టేసుకోవటం అంతే. కానీ యాక్చువల్గా దేవుడు అయితే కనుక దీన్ని అంగీకరించిన సంగతి చాలామంది తెలియట్లేదు. ఇన్ని చర్చిలు కట్టడానికి దేవుడు అంగీకరించాడు. ఊరుందనుకుంటే కనుక ఊరికో చర్చి, ఆ ఊర్లో ఎవరైతే కనుక విశ్వాసులైన వారందరూ ఉన్నారో అక్కడికి వెళ్ళైతే కనుక గుమ్ముకూడేటట్టుగా దాన్ని కమ్యూనిటీ హాల్ అంటారు. ఈ రోజున్న చర్చి ఏదైతే ఉన్నదో అది ఒకప్పుడు కమ్యూనిటీ హాల్కి అయితే మరొక విధమైన రూపం అంతే. That's it. దేవాలయం దగ్గరకు వస్తే మాత్రం ప్రపంచానికి అంతటికి ఒకే దేవుడు కనుక ఒకే దేవాలయం ఉండాలి. ప్రపంచానికి అంతటికి ఒకటే దేవుడు కనుక ప్రపంచానికి ఒక్కటే దేవాలయం, అదే యెరూషలేములో కట్టించిన దేవాలయం. యూదులు ఎంత ధనవంతులైనా ఎంత గొప్పలైనప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ దేవాలయం కట్టుకోవడానికి దేవుడు అంగీకరించడు. వాళ్ళు పది మంది కూడుకోవడానికి కమ్యూనిటీ హాల్ ఉంటుంది, సమాజం అందరూ ఉంటుంది. కానీ దేవాలయం మాత్రం ఒక్కటే ఉంటుంది. ఆ దేవాలయంలోనే దేవుడు తన కనుదృష్టిని ఉంచుతానన్నాడు. అక్కడి నుంచే ప్రజలతో మాట్లాడతానని చెప్పాడు. సో దేవాలయం యొక్క స్వరూపం గురించి ఆలోచించేప్పుడు, అంటే అది ఎలా ఉంటుందో దాని రూపం ఏంటనుకున్నప్పుడు దేవాలయం మూడు భాగాలుగా ఉంటుంది. వెలుపటి ఆవరణం ఉంటుంది, లోపలైతే కనుక లోపలికి వెళితే కనుక పరిశుద్ధ స్థలం ఉంటుంది. ఇక మూడో భాగం దగ్గరికి వచ్చేటప్పుడు అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది.
పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యన గోడేమి కట్టరు. అక్కడ ఏం కడతారు? తెర కడతారు, మందపాటి తెర. అదైతే కనుక అక్కడ రాయబడినప్పుడైతే కనుక కొన్ని జంతువుల యొక్క వెంట్రుకలతో అయితే కనుక దాన్ని అల్లుతారు, దారాలతో కూడా కాదు. వాటిని అల్లి అయితే కనుక అక్కడ పెడతారు. ఉన్ని ఇప్పుడు గొర్రె బొచ్చు ఎలాగైతే కనుక వాళ్ళు చేస్తారో దాంతో అల్లబడిన కంబలో గొంగళ అంటారు కదా, ఆ గొంగళి ఎలాగైతే ఉంటుందో అంత మందంగా, ఇది కనీసం అయితే కనుక నాలుగైదు మంద నాలుగైదు అంగుళాల మందముతో అయితే కనుక అది నేయబడి ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యన అది ఏమనాలి అక్కడ క్రియేట్ చేస్తుంది, గ్యాప్ని క్రియేట్ చేస్తుంది. ఇది దేవుడైతే కనుక లోపల ఉంటాడు. పరిశుద్ధ స్థలంలో వీళ్ళైతే కనుక నైవేద్యం అంతా పెడతారు. అక్కడ దీపస్తంభం ఉంటుంది, ఇక్కడైతే రొట్టెల బల్ల ఉంటుంది, అక్కడ ధూపవేదిక ఉంటుంది. లోపల గర్భాలయం అని మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ గర్భాలయానికి దగ్గర ఈ తెర ఉంటుంది. చూడటానికి ఎవరికి అవకాశం లేదు, మనుషులు ఎవరు కూడా దాన్ని చూడరు. సంవత్సరానికి ఒక్కసారి ప్రధాన పూజారి గారు అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రధాన యాజకుడు అందులోకి వెళ్తాడు. అదేనే కానీ వెళ్ళేటప్పుడైతే కనుక చేతులతో అయితే కనుక రక్తం తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే తన అపాయం నా మీద పడకూడదన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి అక్కడ దేవునికి అయితే కనుక ప్రోక్షించి మళ్ళీ తిరిగి వచ్చేటట్టుగా, అక్కడున్న మందస్థానికి అయితే కనుక ప్రోక్షించి తిరిగి వచ్చేటట్టుగా చేస్తాడు. ఇది ఆ రోజున్న సెటప్. యేసుప్రభు చనిపోయిన రోజున ఇంక దేవునికి మనుషులకి మధ్యన ఇంక గ్యాప్ ఉండటానికి కుదరదు అన్నాడు ఆయన. వాళ్ళ దేవుడు అంటే ఏంటో అనే సంగతి అప్పటి వరకు మనుషులు తెలియనివ్వకుండా కూడా కొంతమంది కుట్ర చేశారండి. లోపలికి ఎవరు ఎలవ చేసేవారు కాదు. ఆ గర్భాలయంలోకి ఈ రోజు కూడా అయితే కనుక దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుడిని డైరెక్ట్గా అందరూ చూడడానికి ఎవరు అవకాశం ఇవ్వరు. కానీ ఆ సంగతిని అయితే కనుక యేసుప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితమే దాన్ని అయితే చించేశారు. ఆ గర్భాలయపు తెర చెప్పాను కదా, నాలుగైదు మం అంగుళాల మందాన్న ఉన్న ఆ గొర్రెబొచ్చుతో చేయబడిన ఆ తెర ఏదైతే ఉందో ఆ తెర అయితే కనుక రెండు ముక్కలుగా విరిగిపోయింది, అంటే మధ్యకి తిరిగిపోయింది. ఆకాశం అయితే కనుక చీకటి కమ్మేసింది, ప్రకృతి అంతా కూడా చీకటిలో మునిగిపోయింది, దేవాలయపు తెర నడిగి తిరిగిపోయింది, భూమి అంతా కూడా గజగజ వణికి, అంటే భూకంపం వచ్చి అక్కడ బండల బద్దలైపోయినాయి. యేసుప్రభు చనిపోయే ముందైతే కనుక జరిగిన సంఘటన. అప్పుడు యేసుప్రభు ఈ ఇదంతా ఈ సంఘటన అంతా సంభవించినప్పుడు చూసిన తర్వాత ఆయన అంటున్నాడు, యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకునుచున్నాను, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని కేక వేశారట గట్టిగా. అంటే ఈ మాట పలుకుతున్నప్పుడైతే కనుక అంత ముందు ఇంకో కీర్తన పాడుకున్నాడు ఆయన. ఏం కీర్తన అది? ఇరవై రెండవ కీర్తన మనం చదువుతున్నప్పుడు, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి. దేవుడు చెయ్యి విడిచిపెట్టకూడదన్న ఉద్దేశంతోనే ఆయన చేతికే ఈయన ఏం చేశారట, తన ప్రాణాన్ని అయితే కనుక అప్పగించాడు. ఆయన చేతికి తన ప్రాణం. మనుషుల్ని ఎవరిని చూడలేదు ఆయన, ఏ మనిషి వైపు చూడలేదు, అమ్మను తలుచుకోలేదు, నాన్నను తలుచుకోలేదు, తోబుట్టుల దగ్గరికి వచ్చినా బంధువుల దగ్గరికి వచ్చినా స్నేహితులు అపోస్తులు ఆయన పట్టించుకోలేదు. ఎందుకంటే మనిషి బ్రతుకున్నంతసేపు ఈ లోకము, లోకంలో ఉన్న మనుషుల యొక్క సహవాసం. కానీ ఏ రోజైతే కనుక మనం ఈ లోకాన్ని విడిచిపెడతామో ఇది ఇది కాదు. ఇంకా వెళ్లే ముందైతే కనుక ఎవరి చేతిని పట్టుకోవాలో యేసు ప్రభు చెప్పాడు.
కనీసం మీరైతే కనుక కొద్దిపాటి వివేక జ్ఞానములు కలిగినప్పుడు, మీకు కనుక మీ మరణం కనుక మీకు కనుక తెలిసే సమయం వచ్చినప్పుడు ఆ సమయంలో మీరు తలుచుకోవాల్సింది ఎవరినో యేసు ప్రభు చెప్తున్నాడు. బ్రతుకున్నంతసేపు ఎప్పుడు చూసినప్పుడు కూడా అవసరత వచ్చినా, ఆపద వచ్చినా, ఏదైనా సంతోషం వచ్చినా, మరొకటి వచ్చినా ప్రతిదానికి మనుషులు తలుచుకోవటం మనకు అలవాటు. ఇవన్నీ లోకంలో ఉన్నప్పుడు మీరు ప్రాణంతో ఉన్నంతసేపు తప్పకుండా ఇవన్నీ కూడా మీకైతే ప్రయోజనకరంగా ఉండొచ్చేమో. కానీ లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దేవుని చెయ్యి జారిపోకుండా పట్టుకోండి. యేసు ప్రభు ప్రాణంతో ఉన్నప్పుడే ఆ మాటనైతే కనుక కనుక గుర్తుంచుకున్నాడు. అందుకనే ఆయన ప్రాణం విడిచేటప్పుడైతే కనుక తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాడు. మీరు నాలుగో మాటగా చదివినప్పుడైతే కనుక దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి అన్నాడు. బాధలో ఉన్నప్పుడైతే కనుక అది నువ్వు నన్ను పట్టుకోలేదు కనుకనే ఈరోజు నాకు ఈ శ్రమలో, నువ్వు నన్ను పట్టించుకోలేదు కనుక నాకు ఈ శోధనలు కదా ప్రభువా. కావాలనే దేవుడైతే కనుక దాదాపు ఒక ఇరవై నాలుగు గంటల పాటు యేసు ప్రభు యొక్క చేతిని వదిలిపెట్టడం అంటే ఒక మామూలు మనిషి ఎలా జీవిస్తాడో చూడాలనుకున్నాడు. కూడా దేవుడు ఉన్నప్పుడు ఒంటి మీద దెబ్బ కొట్టినా మనకేం బాధ అనిపించదండి. ఆయన దైవముగా ఉండిపోతే కనుక ఆయనకు నొప్పి తెలియదు, ఆ కష్టం అంటే ఏంటని అర్థం కాదు. ఒక సగటు మానవునిలా ఉండాలనే ఉద్దేశంతో అప్పటి వరకు దేవుడు ఆయనకి తోడుగా ఉన్న ఆ సమయంలో ఆయన విడిచిపెట్టాడు. అందుకనే గెత్సెమనే వనానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఏం చేయాల్సి వచ్చిందట, ప్రార్థన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన అయితే కనుక చెమట రక్త బిందువు వల్ల నేలను కారుతున్న సమయంలో అయితే కనుక వేదనతో ఆయన ప్రార్థన చేశాడు. ఒక మామూలు మనిషి కష్టం కలిగినప్పుడు, మీరైనా నేనైనా కానీ మనకు దుఃఖం కలిగినప్పుడు, అది ఒంట్లో కలిగిన రోగాన్ని బట్టో, లేకపోతే కుటుంబంలో రేగిన చిచ్చుని బట్టో, లేకపోతే సామాజికంగా మనకు ఎదురవుతున్న ఇబ్బందులను బట్టో, వాటెవర్ ఏదైనా కావచ్చు, వాటిని బట్టి మనం ఎంత దుఃఖపడతామో, ఎంత కన్నీళ్లతో మనం ప్రార్థన చేస్తామో యేసు ప్రభువారు ఆఖరి రాత్రి అలాగే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే దేవుడు ప్రస్తుతం ఆయన ఎడబాసి ఉన్నాడు కదా. దేవుడు ఆయన విడిచిపెట్టున్నాడు. ఒక మామూలు మనిషిగా సగటు మనిషి యొక్క శరీరంతో ఆయన బ్రతకాలి. దీనికి ఆకలి ఉంటుంది, దప్పికుంటుంది, ఆ లేదా ఒంటి మీద దెబ్బ కొడితే కనుక బాధ కలుగుతుంది, వాళ్ళు చేసిన పని ఉమ్మి వేస్తే కనుక అవమానం కలుగుతుంది, వాళ్ళు గేలి చేస్తున్నప్పుడైతే కనుక కృంగిపోయే పరిస్థితి వస్తుంది. వీటన్నిటిని కూడా యేసు ప్రభువారు అనుభవించాలి. అయినప్పుడు కూడా ఆయనైతే మాత్రం దేవుని మీద విశ్వాసం కోల్పోకుండా ఉండాలి. ఇవన్నీ జరగాలి. వీటన్నిటిని ఓర్చుకుంటూ దేవుని చేతిని మాత్రం విడిచిపెట్టకుండా ఉండాలి. ఇది అక్కడ యాక్చువల్గా సిలువ శిక్ష, ఆ పరీక్ష అనుకున్నప్పుడైతే కనుక అందులో యేసు ప్రభువారు నెరవేర్చవలసినవి అన్నట్టుగానే అన్ని కష్టాలు ఎదురైనప్పుడు కూడా అలాంటి కష్టంలో కూడా మనుషులు చూసి ఆయన ఏమీ తొందరపడలేదు. అప్పటికే ఎవరైతే తను చంపుతున్నారో వారిని చూసినప్పుడు కూడా యేసు ప్రభు నోటి వెంట దేవుని ప్రేమను మాత్రం పోగొట్టలేదు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని ఈ మాటతో ప్రారంభించిన శిలువ త్యాగం ఆఖరి మాట దగ్గరికి వచ్చినప్పుడు కూడా చెప్తున్నాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించు. The last వాడు దగ్గరికి వచ్చినప్పుడు అది ఆయన సమాప్తమైనదన్న సంగతి ఆయనకు అర్థమైంది. ఎప్పుడు అర్థమైందంటే ఇది సమాప్తమైనదని యేసు ఎరిగి, అక్కడ పలికేటప్పుడు మిగతా సువార్తలు రాసినప్పుడు సమాప్తమైనది అన్నాడంట. ఎందుకు సమాప్తమైంది అనుకున్నప్పుడు ఆకాశం అంతా ఏమైపోయింది? చీకటి. కిందున్న నేల వణిగిపోయింది, భూకంపం వచ్చింది, దేవాలయపు తెర నడిమికి చిరిగింది. అది యేసు ప్రభు చూడలేదు కానీ పరిస్థితులు ఆయన కళ్ళ ముందు అయితే కనుక సమాధులు తెరవబడతాం చూస్తున్నాడు. ఎందుకంటే ఆపోజిట్గా చేశారు కదా, ఆ ఒలివ కొండకు ఎదురుగా చేశారేమో, ఒలివ కొండ మీద ఉన్న సమాధులన్నీ కూడా కళ్ళ ముందు కనపడతాయి, లక్షల కొద్దీ ఉంటాయి ఇక్కడ. పితరులందరూ అక్కడే సమాధి చేయబడిన వారు కనుక వాళ్ళందరినీ చూస్తున్నప్పుడు, జరుగుతున్నప్పుడు సమాప్తమైనదన్న సంగతి యేసు ప్రభుకి ఎరిగి అప్పుడు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇది ఆయన చేసిన పని. ఎప్పుడైతే కనుక ఈ పని చేశాడో అక్కడున్న సైనికులు ఎవరైతే ఉన్నారో, అంటే సిలువ శిక్షణ ఎవరైతే కనుక నెరవేరుస్తున్నారో, ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూషన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఇది చూశారట. చూడండి, అక్కడ శతాధిపతి అనగా ఒకరు డిఎస్పీ గారు అనుకోండి, సపోజ్ పోలీసు వారు అనుకున్నప్పుడు ఆ డిఎస్పీ గారు జరిగిన దానిని చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండనని చెప్పి, జరుగుతున్నదంతా సిలువ శిక్ష ప్రారంభించినది మొదలుకొని దగ్గరున్నాడు ఆయన. పిలాతు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున సిలువ శిక్ష నెరవేర్చడానికి నాయకుడు అతనే. తన చేతిలో ఉన్న సైనికులు ఎవరైతే ఉన్నారో, పోలీసు వారు ఎవరైతే ఉన్నారో వారందరి చేత ఆ శిక్షను అమలుపరిచింది ఆయన. సో అమలుపరిచిన ఆయన జరిగిందంతా చూసిన తర్వాత, యేసు ప్రభు నోటి వెంట వచ్చిన ఆఖరి మాట చూసిన తర్వాత, నిజముగా ఈ మనుషుడు నీతిమంతుడు కదా. రెండో మాటగా ఈ మనుషుడు నిజముగా దేవుని కుమారుడు కదా అని చెప్పి దేవుణ్ణి మహిమపరిచను. అప్పుడు చుట్టూ ఉన్నవాళ్ళు, చూచుటకే కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములను చూచి, ఏం కార్యములవి? ఆకాశం అంతా కూడా చుట్టూ ఉన్న వాతావరణంతో ఒక్కసారిగా చీకటి అయిపోవటం, అర్ధరాత్రి అయిపోయింది. యాక్చువల్గా ఆ టైం అయితే కనుక మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు. ఆ పన్నెండు గంటల సమయంలో ఒక్కసారిగా లోకమంతా కూడా చీకటి అయిపోయినట్టు అనిపించింది. అంటే లోకమంతా కాలేదు ఆ దేశం అన్నాడు దేవుడు. సో అలాగ అయిపోయేటప్పటికి ఇదేంటిది, ఇదొక వింత. అప్పటి వరకు కనపడుతున్న సూర్యుడు సడన్గా మాయమైపోవటం, ఏదో మబ్బు కమ్మిందంటే కాదు, మబ్బు కమ్మటం వేరు, సడన్గా చీకటి అయిపోతాడు. సూర్యుడు కూడా మాట్లాడకుండా మౌనించాడా, ఆయన వెలుగు రాకుండా పోయిందని అర్థం. కిందన్న భూమి అయితే కనుక గజగజ వణిగిపోయింది, పరుగులు పెట్టుంటారు ఆ రోజు. భూకంపం వస్తే కనుక భయం కదండి, బండల బద్దలయ్యేంత భూకంపం అక్కడికి వచ్చింది కదా అని. వెంటనే వాళ్ళు అటు ఇటు పరిగెట్టి ఉంటారు. ఈలోపు దేవాలయంలో ఉన్న తెర అయితే కనుక నడిమికి చిరిపోవడం, సడన్గా ఎవడో చింపినట్టుగా, చాలా బలమైనది కదా, వెంట్రుకలతో దాదాపు నాలుగు అంగుళాల మందముతో చేయబడిన పెద్ద తెర ఒక్కసారిగా అది నిలువున చీలిపోతే కనుక లోపల ఉన్న మందస్సు అందరికీ కనబడిపోతుంది. లోపల ఏదైతే కనుక పరిశుద్ధమైనది అన్నారు అంటే అక్కడున్న పరిశుద్ధమైన దేవుడు ఆ దేవాలయాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయానే కదా దాని అర్థం. అక్కడ అప్పటి వరకు అందులో ఉన్న దేవుడు, దేవుని మహిమ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఎందుకంటే వాళ్ళు చేసిన పని నచ్చలేదు. ఏ స్థలాలైతే దేవుడు పరిశుద్ధ స్థలం అని పిలిచాడో, యెరూషలేము అంటే కనుక అంత గొప్ప స్థలం అని పిలిచాడో, అక్కడే తన మందిరాన్ని కట్టించుకున్నాడు. ఆ మందిరంలో తానుంటున్నానని, అక్కడి నుంచి నేను మాట్లాడతానని ఏ స్థలాన్ని గురించి చెప్పాడో అక్కడున్న తెర చిరిగిపోయింది, అంటే డోరు ఓపెన్ అయిపోయిందని అర్థం.
డోర్ ఓపెన్ అయిపోయింది అనుకుంటే నేను ఇక్కడ ఉండను ఇంకా అని. ఎందుకంటే అక్కడ జరిగిన ఘోర కృత్యం దేవునికి నచ్చలేదు. పరిశుద్ధ స్థలములోనే ఒక నీతిమంతుని రక్తం వాళ్ళు ఓడ్చారు కదా. ఏ దేవుని మందిరం అనుకున్నారో ఆ దేవుని మందిరంలోనే దేవుని కుమారుని యేసుక్రీస్తు వారిని ఆ వారు సిలువేశారు. ఇంకెంతకంటే ఘోరమేముంటుంది? దేవుని పేరు చెప్పి దేవుని దేవుని ఆలయంలోనే జరిగిన వింతైన సంఘటన. ఇంకా అలాంటప్పుడు నేను ఇక్కడ ఉండను కదా అన్న ఉద్దేశంతో ఆ దేవాలయపు తెర నడిమికి చిరిగి అక్కడి నుంచి అయితే కనుక దేవుని ప్రభావం వెళ్ళిపోయిందని. ఒకవేళ మన మొదటి సమూయేలు గ్రంథం చెప్పినప్పుడు కూడా ఆ రోజు ఏలీ ఏలీ కుమారులు ఆ ప్రధాన యాజకులు చేసిన తప్పును బట్టి, ఆ రోజు కూడా మతాధికారులు, మత పిచ్చి కలిగిన మతాధికారులు చేసిన తప్పును బట్టి ఆ రోజు కూడా సేమ్. ఇప్పుడు వాళ్ళేమైనా దైవభక్తి కలిగిన మతాధికారులు అనుకుంటే పచ్చి దొంగలు. వాళ్ళ దైవభక్తి కలిగి మాట్లాడితే పర్లేదు, అవసరం కోసమైతే కనుక నోటు వెంట ఏ మాట అయినా పలికేయచ్చు అనుకున్నారు. ఈరోజు కూడా మతాలు మతాల గురించి మాట్లాడుతున్నప్పుడు అది ఏ మతమైనా కావచ్చు, చివరికి క్రైస్తవ మతస్థులు కూడా మాట్లాడుతున్నారు. మాట పలికేటప్పుడు ఒకరు ఉన్న వాస్తవం చెప్పటం వేరు, కానీ ఎదుటివాడిని అయితే కనుక ఖండించి దూషించటం వేరు. బండ బూతులు కూడా తిట్టేస్తున్నారు ఈరోజు. యేసు ప్రభుని గురించి వచ్చినప్పుడు కూడా వాడు వీడని కూడా సంబోధించే దౌర్భాగ్యులు కూడా మన దేశంలో ఉన్నారు. కనీసం గౌరవించాలన్న కనీస జ్ఞానం లేదు. వాడు శత్రువు అయినప్పుడు కూడా గౌరవించాలన్న కనీస జ్ఞానం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈరోజు తెగ గొప్పోళ్ళుగా చాలామంది అయిపోతున్నారు కదా. ఏదో మూడు మేకులు యేసు ప్రభు పీక్కోలేరు అంటున్నారు. పీక్కోలేక కాదు, చనిపోవడం కోసం ఆయన నిర్ణయించుకుంటే అందుకోసమే ఈ లోకానికి వచ్చాడు. ఆయన అయితే కనుక లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. గొర్రెకైతే కనుక పొట్టేలు కదండి, దానికి పెద్ద పెద్ద కొమ్ములున్నాయి కదండి. మరి అలాంటప్పుడు దాన్ని చంపేస్తుంటే పొడి చేయొచ్చు కదని మీరు అనుకుంటే ఏం చెప్పాలి? గొర్రె స్వాభావికమైన లక్షణం ఏంటంటే అది పెరిగినంతసేపు పెరుగుతుంది. ఏ రోజైతే కనుక అది వదక నియమించబడిందో, అంటే చంపేసి దాన్ని తినటానికి ఎప్పుడైతే నిర్ణయించుకున్నారో ఇక మారు మాట మాట్లాడుతూ కుదరదు. తన జీవిత సాఫల్యత అదే, తన జీవిత సాఫల్యత అదే. తోటలో ఉన్న గులాబీ తోటలోకి వచ్చామనుకోండి, ఆ మొక్కకున్న గులాబీ పువ్వుల దగ్గరికి వస్తే ఎంతో చక్కగా అయితే కనుక అది వికసిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా చక్కగా ఉంటాయి. చెరువులో కూడా తామర పుష్పాల దగ్గరికి వచ్చినప్పుడు కూడా అవి కూడా అలాగే ఉంటాయి. కలువు దగ్గరికి వచ్చినప్పుడు కూడా అలాగే ఉంటాయి. ఆ చెరువులో ఉన్నదాన్ని ఎవడో కోసుకోలేడు కనుక అవి ఎప్పుడు కూడా వికసిస్తూ కూర్చుంటాయి. కానీ అయితే ఇంట్లో పెంచుకున్న గులాబీ మొక్క దగ్గరికి వచ్చినప్పుడు అదైతే కనుక ఎప్పుడైతే అలా పువ్వు విడిచిందో, అది వికసించడం ప్రారంభించిందో, వెంటనే మనం ఏం చేస్తాం తెలుసా? టక్కుని తెంపేసుకుని ఈ కంపు కొట్టే తల్లో పెట్టేసుకుంటారు చాలామంది. ఏంటి నన్ను ఎందుకు చంపేశారని గులాబీ పువ్వు అడగకూడదండి. ఎందుకంటే తను పుట్టింది దేనికోసం, దేవుడు దాన్ని తయారు చేసింది దాని కొరకే. మనం అయితే కనుక ఆ మొక్క వేసుకుని దాన్ని పెంచింది కూడా ఆ గులాబీ పువ్వును కోసుకోవటం ఎందుకు ఏంటని అడగకూడదు. యేసుప్రభు వారు కూడా లోక పాపముల నిమిత్తమే ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే రీతిగా నిర్ణయించుకున్నాడు. వీళ్ళందరినీ కూడా కడుక్కుని తీసుకెళ్ళాలి, తన రక్తము చేత కడగాలి. అప్పుడు కానీ వీళ్ళ పాపములకు శుద్ధి కలగదన్న ఉద్దేశంతో దేవుడు ఆదామవ్వలు తప్పు చేసిన రోజే నిర్ణయించుకున్నాడు.
ఆదమములు ఏ రోజైతే కనుక దేవుని ధిక్కరించి దుష్టిని చెంతకి చేరారో ఆ రోజే దేవుడైతే కనుక యేసు ప్రభుని అందుకొరకు నియమించాడు. కాబట్టి ఆయనైతే కనుక శిలువలో చనిపోయాడు. ఆయన శిలువలో చనిపోవటం అనుకుంటే లోకంలో యొక్క దుర్మార్గత్వం ఏ స్థాయిలో ఉందో చెప్పడం కోసమే యేసు ప్రభు వారు యేసు యేసునైతే కనుక ఒక ఉదాహరణగా చూపించాడు. యేసును మీరు చంపారు కదా, ఏ తప్పు చేశాడని అడిగితే లోకం దగ్గర సమాధానం లేదు. ఈరోజు కూడా యేసు ప్రభుని మీరు ఎందుకు అంగీకరించట్లేదంటే లోకం దగ్గర సమాధానం లేదు. మీరు ఎందుకు తిరస్కరిస్తున్నారు, యేసు మాటను మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు అనుకుంటే ఈరోజు కూడా లోకం దగ్గర సమాధానం లేదు. జస్ట్ వాళ్ళైతే కనుక దాన్ని బొంకటానికి ప్రయత్నిస్తున్నారు అంతే. ఎందుకంటే యేసు నమ్మినా యేసు ప్రభును ఒకరు అనుసరించాలని ప్రయత్నించినా తమలో ఉన్న దుర్లక్షణాలు దుర్గుణాలన్నింటినీ కూడా వదులుకోవాలి. అది లోకానికి నచ్చదు. తాము మాత్రం చేయకుండా తప్పులు చేస్తాం, పైకి మాత్రం దేవుని పేరు చెప్పుకుని బ్రతికేస్తాం. దేవుని పేరు, ఎందుకంటే నేను నమ్ముకున్న నా దేవుడైతే కనుక నేను ఎలాంటి పొరపాట్లు చేసినా నేనేమనడు, బహిరంగానే చేస్తాను ఆ తప్పులు, ఓపెన్గా ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. కానీ ఆ సమయానికి వెళ్ళైతే కనుక కళ్ళు మూసుకుంటే చాలు, చెంపలేసుకుంటే చాలు, నేను ఏదైనా నైవేద్యం పెడితేనో కానుకిస్తే చాలు అనుకునే పరిస్థితుల్లోనే లోకం ఉండిపోయింది. కానీ యేసు దగ్గరికి వచ్చినట్టు అలా ఉండకూడదు. వాడు చేస్తాడు లేదా తర్వాత సంగతి. నా దగ్గరికి వచ్చి నా సహాయాన్ని కనుక కోరుకోవాలనుకుంటే ముందు మీరు మారాలి, ముందు మారాలి, మీ మనస్సు మారాలి, మీ హృదయాన్ని మార్చుకుని మీరైతే కనుక పరిశుద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు దేవుని కృపను పొందుకునే అవకాశం ఉంటుందని యేసు ప్రభు చెప్తాడు. అందుకనే యేసు ప్రభుని గురించి ఆలోచించేటప్పుడు అంటే యేసు నమ్ముకుంటే నేను ఈ తప్పులన్నీ చేయటం మానేయాలా, నేనైతే కనుక అందరినీ ప్రేమించాలా, నేను కూడా అందరితో సమానంగా ఉండాలంటే కనుక చాలామందికి నచ్చదు. తమను తాము గొప్పవారుగా ఊహించుకునే వాళ్ళు ఉన్నారు. తమ పుట్టుకను బట్టో, సంపాదించిన సొమ్మును బట్టో, లోకపరంగా వారికి కలిగిన అధికారాన్ని బట్టో మేము వేరు, మేమే దేవుళ్ళు అన్న సంగతులు అయితే కనుక చాలామంది ఉండిపోతున్నారు. వాళ్ళు నమ్ముకునే దేవుళ్ళు అయితే కనుక అధికారం చలాయించడానికి. కానీ యేసు ప్రభు చెప్పిన దైవత్వం అయితే అలా కాదు, ఎదుటివాడికి పరిచారం చేయటానికి. నిజంగా నీలో కనుక దేవుని ఆత్మ ఉన్నదట్టయితే, నువ్వు దైవాత్మ కలిగిన వాడు అయితే తోటి వారికి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. లోకంలో మనుషులైతే కనుక తాము దేవుళ్ళుగా చెప్పడం కోసం అయితే కనుక ఎదుటివారి చేత బానిసత్వం అంటే ఎదుటివారి చేత పరిచారం చేయించుకోవడం కుదరదు. రెండింటికున్న వ్యత్యాసం. లోకము కోసం యేసు ప్రభు చనిపోవడానికి ఇష్టపడ్డారు. కానీ లోకంలో ఈరోజు గొప్పలు అనుకున్న వాళ్ళు మేం బ్రతకడం కోసం ఎంతమంది చనిపోయినా పర్లేదు, వాళ్ళు బ్రతుకుతారు, వారు హీరోలుగానే ఉండిపోతారు. కానీ వీళ్ళ ఆశలు తీర్చడం కోసం అయితే కనుక సామాన్య జనాంగం మాత్రం చచ్చిపోవాలి. యుద్ధానికి వెళ్ళినప్పుడు రాజు కోసం సైన్యమంతా చచ్చిపోతారు, రాజు మాత్రం బాగానే ఉంటాడు. రాజు యుద్ధానికి వెళ్తాడు, అతనుకున్న లస్ట్ఫుల్ థింగ్స్ అంటారు కదా, ఏదైతే కనుక కోరికలు ఉంటాయో, అతనికి ఆస్తు కావాలి, అంతస్తులు కావాలి, పేరు కావాలి, లేకపోతే స్త్రీలు కావాలి, లేకపోతే కనుక మరొకరి కోసం రకరకాల యుద్ధాలు చేస్తారండి. రాజులు చేసేది ఏంటనుకున్నప్పుడు వాళ్ళ మనసులో ఏ కోరిక పుడతాయి. ఇది ప్రజాక్షేమం కోసమేమి కాదు కదా. గడిచిన చరిత్రలన్నీ చదువుతున్నప్పుడు ఏ రాజు యుద్ధం చేసినప్పుడు కూడా నా ప్రజల మేలు కొరకు యుద్ధం చేస్తాడు. ఆ మాట చెప్పడు అతను తన ప్రజలను కూడా చివరికి ఆ యుద్ధంలో అయితే కనుక సమిధులుగా మార్చేస్తాడు. ఇది లోకపరమైన పరిస్థితి అండి. కానీ నీతివంతుడైన రాజు, నీతికి రాజు అని యేసుప్రభు వారి పేరు పెట్టినందుకు గాను తన ప్రజల్లో ఒక్కడిని కూడా కోల్పోవడానికి ఆయన ఇష్టపడలేదు.
తన ప్రజల్లో ఒక్కను కూడా కోల్పోవడానికి ఇష్టపడలేదు. నేను చనిపోతే కనుక నా ప్రజలందరూ క్షేమమా అన్నట్టుగా అడిగాడు అక్కడ. అంతే కదా, మీరు ఎవరిని వెతుకుచున్నారు? గెత్సెమనే వనంలో అయితే కనుక ఫైట్ జరిగే సీన్ వచ్చింది అక్కడ. పేతురు గారు తొందరపడి కత్తి కూడా తీశారు. తనకున్న పన్నెండు మంది దగ్గరికి వచ్చినప్పుడు కల్లా వెంటనే వాళ్ళనైతే ఆపేశారు, వెనక లాగేశాడు. వచ్చిన వాళ్ళకైతే ఎదురు వెళ్ళాడు. ఆ వచ్చిన శత్రువులకు ఎదురు వెళ్ళి మీరు ఎవరిని వెతుకుతున్నారు? మేము నజరేయుడైన యేసును అన్నారు వాళ్ళు. అయితే నేనే, మీరు వెతుకుతుంది అయితే నేను, కాబట్టి నన్ను పట్టుకోండి, వీళ్ళకి మాత్రం ఏ హాని చేయకు. నేను ప్రపంచంలో ఏ రాజా పని చేస్తాడు? ప్రపంచంలో ఏ రాజా పని చేస్తాడు? తన వారి కొరకు తన ప్రాణం పెట్టే రాజులు ఈ ప్రపంచంలో ఒక్కడున్నాడా? అందరూ కూడా అయితే కనుక తన కోరిక తీర్చుకోవడం కోసం ఆ ప్రజలు ఎలా చచ్చిపోయినా పర్లేదు, వాళ్ళలో ఎంతమంది అయిపోయినా పర్లేదు, వాళ్ళలో అయితే కనుక ఎంతమంది పోయినా పర్లేదు అనుకోలేదు. అదే యేసు ప్రభు నీతికి రాజు అని. ఇలాంటి దుర్మార్గత్వాన్ని దేవుడు సహించలేదు. సహించలేదు కనుక ఆ రోజు ప్రకృతి కూడా ఆ రోజు అయితే కనుక దుఃఖపడింది కదా. సూర్యుడు వెలిగి ఇవ్వటం మానేశాడు. జరగబోయేదైతే భవిష్యత్తులో కూడా ఎలాగే జరుగుతుంది యేసు ప్రభు చెప్పాడు. సూర్యుడు వెలిగి ఇవ్వటం మానేశాడు. తర్వాత భూమి స్థిరంగా ఉండటం మానేస్తుంది. భూకంపం వచ్చిందంటే అర్థం ఏంటి? తను కూడా చిరాకు కలిగింది, తను కూడా చిరాకు కలిగింది. అక్కడ బండలు కూడా బద్దలైపోయే పరిస్థితి కనుక ఆ రోజు వచ్చింది. ప్రకృతి అయితే కనుక ఆ రోజు ఒక విధంగా చూస్తే కనుక తన దుఃఖాన్ని అయితే కనుక వెల్లడి చేస్తుంది కదా అని. ఆయన పుట్టినప్పుడు ఆకాశంలో నక్షత్రం దిగొచ్చింది. అదే సమయంలో అయితే కనుక ఆయన చనిపోయిన రోజైతే ఆకాశం అంతా కూడా చీకటిగా మారిపోయిన పరిస్థితి వచ్చింది. సో ఇది ఆ రోజు జరిగిన సంఘటన. యేసు ప్రభు చనిపోయేటప్పుడు రీజన్ ఏంటంటే కనుక ఒక్కటే మాట అండి, చుట్టూ ఉన్న ప్రకృతి ఏదైతే కనుక మనకు పంచభూతములు అని పిలుస్తున్నామో అవన్నీ కూడా నిత్యము కూడా మనల్ని గమనిస్తున్నాయి. ఆకాశం మనల్ని గమనిస్తుంది, భూమి గమనిస్తుంది. మనమందరం కూడా అయితే కనుక ఇక్కడ ఏదైతే కనుక చూస్తున్నామో అది గాలి అనుకున్నా, అగ్ని అనుకున్నా, లేకపోతే నీరు అనుకున్నా, అవన్నీ మనల్ని గమనిస్తున్నాయి. ప్రతి సందర్భంలో కూడా అవి మన గురించి సాక్ష్యం చెప్తాయి. మనం చేసే ప్రతి పనిని బట్టి ఏం చేయటం వల్ల అయితే కనుక దేవుని చిత్తాన్ని మనం ఎదిరించామన్న సంగతిని ఎప్పటికప్పుడు అవి అయితే కనుక రుజువులతో సహా చూపించే పరిస్థితి. కాబట్టి ఈ రోజు ఏదో జరిగిపోయింది కదా, ఎవరో చూడలేదని కళ్ళు మూసుకున్నారని మనుషుల గురించి మాట్లాడకండి. రేపటి దినాన్ని మిమ్మల్ని గురించి సాక్ష్యం చెప్పేది మనుషులు కాదు. ఎందుకంటే దేవుడు ముందుగానే చెప్పాడు, నేను ఏ మనుషుని సాక్ష్యమును అంగీకరించను. మనుషుల సాక్ష్యం అనుకుంటే దేవుడు కొట్టేస్తారండి. లోకంలో కోర్టులో మనుషుల సాక్ష్యాలు చెల్లుతాయేమో కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అసలు ఏ మనిషిని లెక్కించడం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా స్వార్థపూరితమైన వారు, ధనాపేక్షలు వీళ్ళు, లంచానికి కక్కుర్తిపడి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చెప్పేవాడు. కానీ నిజంగా నీ గురించి సాక్ష్యం చెప్పాలనుకున్నప్పుడు దేవుడు పంచభూతములు అయితే కనుక సాక్ష్యంగా పెట్టాడు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, వాటినే మీ మీద సాక్షులుగా పెడుతున్నానని ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలతో కూడా చెప్పాడు. రేపటి దినాన్న భూమి నిన్ను గురించి మాట్లాడుతుంది, ఆకాశం నిన్ను గురించి మాట్లాడుతుంది. ఇంకా భూమికి ఆకాశానికి తెలియకుండా నువ్వు తప్పించుకునే ఛాన్సే లేదు. అవన్నీ కూడా గమనిస్తున్నాయి. నువ్వు చేసిన తప్పునైతే కనుక అవన్నీ కూడా వెల్లడి చేసిన రోజున పడరాని పాట్లు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆరని నరకాగ్నిలో కాలాల్సిన శిక్ష మనకు కలిగిపోతుంది. అలాంటి దురదృష్టకరమైన పరిస్థితి కలగకుండా ఇప్పటికైనా యేసును ఆ రోజు చంపారనుకుంటున్నారు. ఈ రోజు ఎవరో ఎంతోమంది అమాయకులు కూడా మనం అలాగే హింసిస్తున్నాం.
ఎంతోమంది నీతిమంతులు మరణానికి మనం కారణమవుతున్నాం. సత్యాన్ని కూడా ఈరోజు అయితే కనుక సమాధి చేసే పరిస్థితులకు వెళ్ళిపోతున్నాం. దేవుడు చూస్తూ ఊరుకుంటాడని మాత్రం అనుకోద్దు, కానీ ప్రతిదానికి తగిన శిక్ష ఉంటుంది. ఆ శిక్షలో మనం పాలు పంపులు పొందకుండా ఆ దేవుని చిత్తాన్ని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చుకోవటానికి, ఆయన కృపను బట్టి జీవించడానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.